మేఘా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల మీద కేవలం విద్యుత్తుకు సంబంధించి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో యాభై వేల కోట్ల రూపాయలు భారాన్ని మోపింది. దానికి రకరకాల పేర్లు, అదనపు ఛార్జీలు, అదనపు జీతాలు, ఛార్జెస్, ఇలాగ రకరకాల పేర్లు. ఇవన్నీ తగ్గించాలని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాలన్నీ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయాలని, దాని తర్వాత ముప్పయో తారీఖున విద్యుత్ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేయాలని నిర్ణయించి, అందులో భాగంగా ఏలూరు స్ఫూర్తి భవన్లో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. దీన్ని నిర్వహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు జగన్ గారు ఎప్పుడో వాడిన దానికి, అంటే రెండు వేల పద్నాలుగులో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్ నెలలో వాడిన దానికి ఇరవై ఇరవై నలభై ఎనభై పైసలు ప్రతి యూనిట్కి ఇప్పుడు వసూలు చేస్తున్నారు మన దగ్గర. దాంతోపాటు ఆయన చెప్పేది ఏమంటే మీటర్లకు సంబంధించి దగ్గర దగ్గరగా పదమూడు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. దీన్ని ప్రజల మీద ఒకేసారి వేస్తే ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో నెలకు నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు వసూలు చేయడానికి, అది కూడా పది సంవత్సరాల కాలం పాటు వసూలు చేయడానికి కావాల్సిన ప్రాతిపదికని ఏర్పరచుకున్నారు. ఈ మీటర్లేమో పంజాబు ఏడు వేల తొమ్మిది వందలకి, రాజస్థాను ఏడు వేల ఒక్క వందకి కొంటే మన జగన్మోహన్ రెడ్డి గారేమో ముప్పై ఆరు వేలకు కొంటా ఉన్నారు ఒక్కో మీటర్ని. అంటే ఇది అదానీ గారి ద్వారా కొంటా ఉన్నారు. ఇదంతా కిడ్ ప్రోకో అని కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. ఎందుకంటే ఈయనేమో ప్రభుత్వం నుంచి మీటర్లకు డబ్బులు చెల్లిస్తూ ఉంటాడు, ఆయనేమో పార్టీకి డబ్బులు అనఫిషియల్గా ఇవ్వటానికి కావాల్సిన ప్రయత్నం చేస్తాడు. ఈ రూపంగా లాలూచీ వ్యవహారంతో ప్రజల మీద భారాలు మోపుతూ ఉన్నారు. దాంతోపాటు మొత్తం దేశమంతా కూడా కరెంటు మూడు రూపాయలకి నాలుగు రూపాయలకి హోల్సేల్గా దొరుకుతూ ఉంటే మనకి సంబంధించి మాత్రం అదానీ గారు పది యూనిట్ పది రూపాయలు ఇరవై రూపాయలకి ఇచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. దాన్ని కూడా మనం కొంటా ఉన్నాం. అందులో కూడా కిడ్ ప్రోకో సిస్టమ్ అడాప్ట్ అయ్యి ఉందని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉంది. ఇట్లాగా ప్రజల మీద పిచ్చి భారాలు వేసేదాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి, లేకపోతే ఈ ఉద్యమాన్ని, విద్యుత్ ఉద్యమాన్ని గతంలో రెండు వేలలో ఎలా జరిగిందో ఆ రూపంగా మలచడానికి వామపక్షాలు కలిసి వచ్చి అన్ని పక్షాలని కలుపుకొని సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమంలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా అధికార ప్రతినిధి. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపే విధంగా తీసుకొచ్చినటువంటి విద్యుత్తు బిల్లుల పెంపుకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పది వామపక్ష పార్టీలు ఆందోళన పిలుపునిచ్చాయి.
రెండు వేల ఇరవై విద్యుత్ సంస్కరణ బిల్లు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో ఆ విద్యుత్ సంస్కరణల బిల్లు యొక్క ఫలితమే ఈరోజు ఇదంతా. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఈ విధంగా ప్రజలని నడ్డి విరిచే విధంగా పన్నులు వేస్తూ ఉన్నారు. ఈ విద్యుత్ సంస్కరణల బిల్లుకి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఓటేశారు. జగన్మోహన్ రెడ్డే కాదు, ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఎంపీలు కూడా అక్కడ ఆ బిల్లుకి ఓటేశారు. విద్యుత్ సంస్కరణ బిల్లు కానీ, వ్యవసాయ బిల్లు కానీ, కార్మిక చట్టాలు రద్దు చేసేటువంటి బిల్లులు కానీ అన్నిటికీ కూడా ఇద్దరు ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఇద్దరు కూడా అక్కడ ఓటేసి వస్తున్నారు. ఇక్కడ మాత్రం గుద్దులాడుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా తోడు దొంగలుగా వ్యవహరించి ప్రజలపై భారాలు వేస్తున్నారు. ఇవి ఏదైతే భారాలు మోపే విధంగా ప్రజలపై వేస్తున్నారో ఫిక్స్డ్ ఛార్జీలు, కస్టమర్ ఛార్జీలు, ట్రూ ఆఫ్ ఛార్జెస్, రకరకాల ఆరు రకాల పేర్లతో ప్రజలపైన భారాలు మోపేదానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఉద్యమంలో ప్రజలందరూ పాల్గొవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముప్పయో తారీఖున విద్యుత్ కార్యాలయాల దగ్గర జరిగే ధర్నాలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు ఎస్ నాగరాజు, ఎంసీపీ పార్టీ జిల్లా సహాయ కార్యదర్శిని. పది వామపక్ష పార్టీలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రజల మీద విద్యుత్ భారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొయ్యలేని భారాన్ని మోపుతున్నాయి. ఇది ప్రజాక్షేత్రంలోనే పోరాటాల ద్వారా తేల్చుకుంటాం. ఎందుకంటే గత అనుభవాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ముగ్గురు ప్రాణార్పణ చేస్తే కానీ సమస్య ఒక కొలిక్కి రాలేదు. అలాగే పోరాటాల ద్వారానే ప్రజాక్షేత్రంలోనే ప్రజలను ముందుకు తీసుకెళ్ళి ఆ పోరాటాల ద్వారా విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకునే వరకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విద్యుత్ బిల్లును రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిస్సిగ్గుగా బలపరిచింది. అలాగే ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, బీజేపీ పాలిత ప్రభుత్వాలు కూడా బలపరిచినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి బలపరుస్తూ ప్రజల మీద విపరీతమైన భారాలు మోచారు. ఇప్పటికే నాలుగైదు రకాల ఛార్జీలు పెంచడం జరిగింది. అరవై వేల అరవై వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపుతూ ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పది వామపక్ష పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని పూనుకుంటున్నాయి. అందులో భాగంగానే మొన్న సమావేశం జరిగింది. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా రౌండ్ సమావేశాలు జరిపి ముప్పైవ తేదీన ఎలక్ట్రికల్ ఆఫీసుల ముందు, ఎస్సీ ఆఫీసుల ముందు, అలాగే అన్ని ఈ సబ్ స్టేషన్ల ముందు కూడా వామపక్షాలు పెద్ద ఎత్తున ధర్నా చేయాలని, ఇది బిల్లుని తిప్పికొట్టే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.